100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స. 100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
అండ్ ఇంకొకటి వైషు, ఒక్కటి నేను నిన్ను అడగాలి, అంటే నీ దగ్గర అయితే ఓపెన్గా మాట్లాడతాను కాబట్టి.
తప్పకుండా.
సో యశు ఇంట్లో ఉంది, ఓన్లీ హౌస్ వైఫ్ ఉంది, తను ఏంటో నాకు తెలుసు కాబట్టి తను ఇట్లా బయటికి తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడు అద్భుతంగా తీస్తుంది వీడియోలు, నీకు తెలుసు కదా ఎలా ఉంటుంది.
అవును. డెఫినెట్‌లీ.
నేను మాట్లాడడమే 10xలో ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతా, నేను ఎటు వెళ్తే అటు తిరుగుతుంది.
అమ్మో! కరెక్టే. హ్మ్.
అండ్ స్టార్టింగ్లో కొన్ని రోజులు ఎవరికైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు రాదు కదా, కానీ నాకు రాదు అని ఎక్కడ ఆగలేదు, మంచిగా నేర్చుకుంది అండ్ పర్ఫెక్ట్ అయిపోయింది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇంకా చూస్తుంది, స్వప్న గారు నిన్ను రోడ్ మీద వదిలేసి వెళ్ళిపోతుంది, స్వప్న నిన్ను మోసం చేస్తుంది, అట్లాంటి కామెంట్స్ పెడతారు.
యెస్. హ్మ్. యెస్.
ఇప్పుడు ఒకరు ఉంటేనే ఒకరు నడుస్తారా లైఫ్? ఎవరున్నా లేకపోయినా ఎవరి టాలెంట్ని వాళ్ళు దోచుకోగలరా?
ఎవ్వరు ఎవరిని దోచుకోలేరు first thing. And second thing, పప్పుని స్వప్నక్కని యశు వదిలిపెట్టడం కానీ, యశు అక్కని స్వప్నక్క వదిలిపెట్టడం కానీ, మీకెందుకు అసలు ఫస్ట్ రోడ్డు మీద వదిలేసిపోద్దంటే మీరు చూసారా? అంటే ఫ్యూచర్లోకి వెళ్ళి చదివేసి వచ్చారా? వాళ్ళు వదిలేస్తారా వదిలేయరా? వాళ్ళ టాలెంట్ వాళ్ళకి సపరేట్గా ఉంది, అసలు ప్రాబ్లమే లేదు. నాకు ఈ క్వశ్చన్ ఉంది, నేను అడగాలి యాక్చువల్లీ మిమ్మల్ని. మీరిద్దరు ఇట్లా గమ్ములా అతుక్కొని ఉంటారు, అదే ఫస్ట్ జెలసీ అందరికీ, ఓర్వలేరు ఎవరు. కాబట్టి ఆబ్వియస్లీ ఆ కామెంట్స్ అయితే వస్తాయి. కానీ రోడ్డు మీద వదిలేసిపోతుంది స్వప్న, ఏ రోడ్డు మీద అంటే హైవే మీద, లేకపోతే ఇంకెక్కడైనా BHL పక్కన రోడ్డు మీదనా?
అదే మాకు ఏ కామెంట్స్ వచ్చినా మేము ఫీల్ అవ్వం. కానీ అది ఎక్కడో ఏంటంటే మాకేమనిపిస్తుంది అంటే ఫ్యామిలీలో ఎవరైనా చూసినా, ఫ్రెండ్స్ ఎవరైనా చూసినా ఏమనుకుంటారు అని.
ఎస్. ఎస్.
ఎందుకంటే అంటే ఒక హౌస్ వైఫ్గా ఉన్న అమ్మాయిని బయటకు తీసుకొచ్చా, యశు అనే కాదు, మీకు కూడా చెప్తున్నానండి, లేడీస్ అన్నప్పుడు ఇంట్లోనే ఉండాలి అని కాదు, బయటకు వచ్చి ఎంతో చేయగలం. అలా సపోర్ట్ కావాలి. ఇప్పుడు యశుకి నేను సపోర్ట్, అలాగే మీ చుట్టుపక్కల ఉన్న సపోర్ట్ తీసుకోండి. కానీ ఇప్పుడు నేను యశుని నిజంగానే ఒకవేళ వదిలేసినా, లేకపోతే నేను లేకపోయినా తను దునియాలో బతకగలదు. ఇప్పుడు ఒకప్పుడు 4 years back భయపడేది, అమ్మో నేను వెళ్ళలేనేమో, నేను జాబ్ చేయలేనేమో, నాకు నలుగురితో మాట్లాడడం సెట్ కాదు.
ఎస్.
జిమ్లో ఉన్నప్పుడు కూడా అనేది, ఎందుకు వాళ్ళతో మనం మాట్లాడాలి, లేకపోతే ఏమవుతుంది, మన ఫ్యామిలీ ఉంది కదా, మనకు ఫ్రెండ్స్ ఎందుకు, వాళ్ళు ఎందుకు, వీళ్ళు ఎందుకు అనేది.
ఓకే.
కానీ ఇప్పుడు మా సర్కిల్లో ఎవరైనా 4 రోజులు ఫోన్ చేయకపోతే తనే ఫోన్ చేసి మాట్లాడుతుంది.
ఓ,
అసలు యాక్చువల్‌గా ఏంటంటే జనాలతో నేను ఎక్కువ మింగిల్ అవ్వలేను. అంటే చెప్పాను గదా!
కైండ్ ఆఫ్ ఇంట్రోవర్ట్.
నా ఇంట్రోవర్ట్ అనుకంటే సర్కిల్ అండ్ ఇంకొకటి ఏందంటే నా కంఫర్ట్ నాకు ఉంటుందో ఉండదో అంటే కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుందేమో అని చెప్పేసి అదొక చిన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనుకోవచ్చు మేబీ.
ఆ సర్కిలా? ఓకే.
అట్లా ఉంటుందన్నమాట.
ఓకే.
ఈవెన్ నేను కాలేజ్ డేస్‌లో ఉన్నప్పుడు కూడా గ్రూప్స్ గ్రూప్స్ ఉండేవాళ్ళు. కానీ నేను సింగిల్‌గా ఉండేదాన్ని. గ్రూప్స్ అందరూ నాతో మాట్లాడేవాళ్ళు. నేను అందరితో మాట్లాడతాను. ఏ వాళ్ళతో మాట్లాడొద్దు, వీళ్ళతో మాట్లాడొద్దు అని చెప్పేసి గ్రూప్స్ అనుకునేవాళ్ళు. కానీ నేను మాత్రం అందరితో మాట్లాడతాను. కానీ నేను సింగిల్‌గా ఉండేదాన్ని.
ఓకే. సింగిల్గా ఉండేవాళ్ళు.
యాహ్!
ఓకే.
నాతో వచ్చి మాట్లాడితే నేను మళ్ళీ మంచిగా మాట్లాడతా.
నాకు ఇప్పుడు ఈ క్వశ్చన్ స్వప్నక్క అన్న తర్వాత అనిపించింది, నిజంగానే స్వప్నక్క ఎప్పుడైనా రోడ్డు మీద మిమ్మల్ని నడి రోడ్డు మీద అలా వదిలేసి వెళ్ళిపోతుంది అని అనిపించింది ఎప్పుడైనా?
అస్సలకి ఆ థాటే నాకు రాదు. అదసలు జరగదు గూడా.
అసలు ఎందుకు వదిలేస్తాం వైషు?
కదా, అసలు మీకెందుకండి, నేను ప్రతిసారి మీ కామెంట్స్లో చూసినప్పుడల్లా ఎక్కడి నుంచి వస్తారా మీరంతా, అసలు ఈ ఆలోచనలు ఎందుకు వస్తాయి?
అసలు ఏది కూడా ఎప్పుడు కూడా మేము ఏదైనా గొడవ పడ్డా కూడా అనుకుంటాం. అనుకోని వాళ్ళు ఎట్లుంటారు, ఏదైనా వర్క్లో ఇష్యూ, మా ఇద్దరికి ఎప్పుడు ఇష్యూలు ఏం రావు అసలు.
ఓకే.
వర్క్ గురించి అయినా లేకపోతే ఎవరైనా క్లయింట్ గురించి అయినా నువ్వు ఎందుకు అలా మాట్లాడ అట్లా దానికి వస్తుంది కదా. ఇమీడియట్గా నాకు అనిపించింది నేను చెప్పేస్తా, తనకు అనిపించింది తను చెప్పేస్తుంది.
ఓకే.
మేము ఒక ఇష్యూ గురించి గొడవ పడ్డాం కానీ మాది కాదు అనే అండర్స్టాండింగ్ మాకుంది.
ఓకే.
ఫస్ట్ థింగ్ అది వచ్చింది.
ఇష్యూ గురించి ఉంది కానీ మీ ఇద్దరి మధ్యలో లేదు.
మా ఇద్దరి మధ్యలో ఏ రోజు గొడవ రాలేదు అసలుకి, రాదు కూడా.
మా ఇద్దరిలో ఏం లేదు ఇప్పుడు. అది మేము అర్థం చేసుకున్నాం.
వాహ్, that's the confidence.
మా పాయింట్ ఏంటి అంటే, ఓ పలానా విషయం కోసం మేమిద్దరం అనుకున్నాం, కానీ నా తప్పు లేదు, మా ఇద్దరికి ఏం ప్రాబ్లం లేదు, అసలు అది రాదు కూడా.
Exact.
వచ్చినా దాని గురించి పట్టించుకొని గొడవ పడే స్టేజ్ దాటేసాం.
దాటేసారు. సో ఈ విషయం గురించి వచ్చి నేను ఇంకా ఒక కామెంట్ కూడా చూశాను. ఏంటంటే ఎవరో ఒక యశు ఎంత క్యూట్గా ఉంటుంది, భలే ఉంటుంది, ఫ్రేమ్లో కనిపిస్తా అంటే కింద అంత మంచిదేం కాదులే, యశు అంత మంచిదేం కాదంటలే, స్వప్నతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేసినా స్వప్నకి ఎవరైనా దగ్గర అవుతున్నా వాళ్ళని దగ్గర ఉండనివ్వదంటలే, ఆమె కూడా అంత మంచిది కాదంటలే, ఇలాంటి ఒక కామెంట్ కింద రిప్లై చూసాను నేను. So I need answer from you Yashu అక్క.
నాకు మంచిదే, నాకు మంచిదే, నాతో బాగుంటుంది అండ్ అందరితో బాగుంటుంది, నాకు నచ్చుతుంది.
<laughs>
ఇప్పుడు నా కళ్ళతో చూడండి మీకు నచ్చుతుంది, నా నోటితో మాట్లాడండి మీకు నచ్చుతుంది, నా హార్ట్తో లవ్ చేయండి నాకు నచ్చుతుంది. సో ఎందుకు చేస్తుంది, ఎందుకు చేస్తుంది నాతో?
మీకు దగ్గర అయ్యే వాళ్ళని దూరం చేసేసి యశు అక్క మాత్రమే మీకు దగ్గరగా ఉండాలని అనుకుంటుందా?
ఇప్పుడు యశు వచ్చిన తర్వాత ఒక క్వశ్చన్, యశు నేను ఇద్దరమే స్టార్ట్ చేసాం ఛానల్, తను వీడియో తీసేది, నేను కుక్ చేసేదాన్ని.
అవును.
తర్వాత నేను ఇలా అడుగులు వేస్తుంటే నా వెనకాల ఇప్పుడు ఒక 10 మంది అయ్యారు.
కరెక్ట్.
వాళ్ళు ఎవరు నా ఫ్రెండ్స్ కాదు, నా చుట్టాలు కాదు, సో నా జర్నీలో వచ్చిన వాళ్ళే. సో యశు దూరం చేస్తే వాళ్ళందరూ వెనకాల ఎందుకుంటారు?
ఎస్.
ఒకరు దూరం చేస్తే దూరం అయ్యేంత వీక్గా ఉండేంత ఫ్రెండ్షిప్ నేను వాళ్ళతో నేను ఫ్రెండ్షిప్ చేయ. నాకు స్ట్రాంగ్ ఉమెన్ అంటే ఇష్టం.
ఎస్.
మా అత్తమ్మ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో తను నాకు అంత స్ట్రాంగ్ ఉండడం నేర్పించింది.
ఓకే.
సో ఇప్పుడు దూరం చేస్తే నేను డీల్ చేసుకుంటా అండి, నేను ఇనఫ్ స్ట్రాంగ్.
<laughs>
అండ్ ఇంకొకటి నేనేంటంటే నేను చెప్పాను కదా నాకు కొంతమంది నచ్చుతారు అని చెప్పేసి, స్టార్టింగ్లో నేను అట్లనే ఉండేదాన్ని.
అవును. ఓకే.
నేను, మా హస్బెండ్, పప్పు, బావ, పిల్లలు, వీళ్ళ వరకే నాకు చాలు. V8 అని మేము ముద్దుగా పెట్టుకున్నాము, ఎక్కడికి వెళ్ళినా మేమే వెళ్ళాలి, మేమే ఉండాలి.
నేను లేను కదా గ్రూప్లో.
నువ్వు వస్తే నువ్వు కానీ ఎప్పుడు బిజీ ఉంటావు కదా వైషు.
<laughs> స్టార్టింగ్లో అట్లా ఉండేది, అట్లానే ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాదు. లైఫ్ అంటే నలుగురే కాదు, జనాలు ఉండాలి, జనాలంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి పప్పు ఎప్పుడు చెప్తుంది.
ఓకే.
ఇప్పుడు నన్ను ఎప్పుడు తిడుతుంది, ఎట్లా అంటే నువ్వు మారవే, నువ్వు అంతే అని అంటది. కానీ ట్రై చేస్తున్నా నేను మనుషులతో మింగిల్ అవ్వటం కోసం అని చెప్పేసి అందరినీ తిని కోసం నేను చాలా చాలా యాక్సెప్ట్ చేస్తా.
ఓకే. ఓకే.
అలా ఎందుకు యాక్సెప్ట్ చేస్తానంటే పప్పు కూడా అంతే, నా కోసం చాలా చేస్తుంది, కానీ బయటికి కనిపించదు, అందరి కోసం చాలా చేస్తుంది. సో అందుకోసం నేను తన కోసం ఏదన్నా చెయ్యాలి అని చెప్పి నాకు ఎప్పుడు అనిపిస్తుంది.
సో మీ ఇద్దరికి ఆ కామెంట్స్‌లో వదిలేయండి. వాళ్ళేదో అంటారు. వాళ్ళకి తెలీదు కాబట్టి. మీ ఫ్యామిలీస్‌లో అంటే మీ సైడ్ ఫ్యామిలీ అయ్యుండొచ్చు, వీళ్ళ సైడ్ ఫ్యామిలీ అయ్యుండొచ్చు. మీరిద్దరు కలిసుంటే, లేకపోతే ప్రతీదీ మీరిద్దరు కలిసి చేస్తున్నప్పుడు ఎక్కడో దగ్గర ఎందుకు చేస్తున్నావు అసలు ఇద్దరు కలిసి ఎందుకు చేస్తున్నారనో, లేకపోతే ఫ్యామిలీలో సెపరేట్‌గా మీ ఇద్దరిని కలిపి కాకుండా సెపరేట్‌గా అడిగే ఉంటారు కదా! ఏదో ఒక రోజు ఎక్కడో దగ్గర చిన్న గొడవ వచ్చి ఉంటది కదా! వచ్చిందా?
బై గాడ్ గ్రేస్ అయితే రాలేదు.
అసలు ఎవ్వరు ఏమనలేదా?
ఎవరు ఏమన్నారు, ఎందుకంటే చూస్తున్నారు వాళ్ళు మేము ఎక్కడ స్టార్ట్ చేసాము ఏంటి.
యెస్.
అండ్ అంత టైం మాకు ఎక్కడ ఉంటుంది వైషు, నువ్వు చెప్పు ఒకసారి.
<chuckles> ఇది మాత్రం నిజం.
డేకి 9 to 10 shorts పెడతాం.
అమ్మో! హ్మ్.
సో ఏ షార్ట్లో కూడా మేము పిచ్చి పిచ్చి షార్ట్స్ పెట్టాం.
కరెక్ట్.
ఫ్యామిలీకి సంబంధించింది మా హార్డ్ వర్క్ ఉంటుంది. మేము మార్నింగ్ 5 o'clock మా డే స్టార్ట్ అవుతుంది, నైట్ 9 అవుతుంది.
హ్మ్.
ఉండేదే మాకు ఒక్క సండే.
ఓకే.
సో ఆ డేలో ఎట్లా స్పెండ్ చేయాలి అని మా ఫ్యామిలీ చూస్తూ ఉంటారు, కానీ అందులో ఇంకా దీని గురించి డిస్కస్ చేయడం ఉండదు.
ఓకే.
సో అయినా వాళ్ళకి అసలు మేము ఛాన్సే ఇయ్యం తెలుసా మా ఫ్యామిలీ అయినా.
హ్మ్. అంటే మీ ఫ్యామిలీ సైడ్ మీ అత్తమ్మ వాళ్ళు గాని, లేకపోతే ఇట్లా.
అస్సలు ఇక్కడన్నా కొంచెం ఏమైనా అంటే నాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఒకరు కాకపోతే ఒకరు నువ్వు ఎప్పుడు యశుతోనే ఉంటున్నావు అని ఒక మాట ఎప్పుడైనా అన్నారేమో, కానీ ఇటు సైడ్ హ్యాపీ.
హ్మ్.
ఎందుకంటే తను నాతో క్లోజ్ ఉన్నంత ఇప్పటివరకు ఈ 10 years married ఫ్యామిలీలో కానీ అంతకుముందు వీళ్ళ అమ్మగారు నాకు చెప్తారనమాట, అమ్మ నువ్వు వచ్చాక నాకు చాలా హ్యాపీ అయింది, ఇప్పటివరకు యశు ఇంత క్లోజ్గా ఇంత బాగా అక్క అని కలిసి ఉండడం నేను చూడలేదు అని చెప్పేసి వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేసేసారు ఫ్యామిలీలో.
ఓకే. హ్మ్. ఓకే.
యశుని కూడా మా ఫ్యామిలీలో యాక్సెప్ట్ చేశారు. అంటే నన్ను ఎలా చూసుకుంటారో దాన్ని కూడా అలా చూసుకుంటారు. ఇప్పుడు నా కోడి బియ్యం వస్తే యశు కూడా పోస్తారు.
హ్మ్. <chuckles> ఓర్వలేకపోవడం అయితే లేదు ఫ్యామిలీస్‌లో.
అట్లా లేదు, ఎందుకంటే అందరు పెద్దవాళ్ళు రా, చదువుకున్నారు. సో చిన్నప్పటి నుండి 10 మందిలో కలిసి పెరిగిన ఫ్యామిలీ మాది కూడా.
హ్మ్.
కాకపోతే అక్క చెల్లెలు ఇప్పుడు నేను, మా సరిత, మా చిన్న అండ్ వాణి వాళ్ళందరూ ఉంటాం కదా, ఏమన్నా ఉంటే చిన్న చిన్న గొడవలు డ్రెస్ల గురించి, నగల గురించి, బొట్ల గురించి అట్లా అనుకుంటాం.
హ్మ్.
కానీ ఒకరు లేకపోయినా ఒకరు ఉండలేరు.
హుహు.
అది నిజంగా చాలా ప్రౌడ్గా చెప్తాం.
అబ్బబ్బబ్బబ్బబ్బా! అంటే నాకు ఆ డౌట్ అయితే ఆబ్వియస్‌లీ వస్తది కదా స్వప్నక్క. ఇద్దరే ఉంటారు ఎప్పుడు చూడు.
నాకు ఫస్ట్ నుంచి అక్క అన్న వర్డ్ కానీ, ఆ పదం అక్క చెల్లి అన్న వర్డ్స్ నాకు చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
అరే నాకు లేరే అని ఫీల్ ఉండేది.
హ్మ్.
వన్స్ పప్పు వచ్చిన తర్వాత యాజ్ ఎ ఫ్రెండ్గా, ఒక మదర్గా, ఒక సిస్టర్గా, ఒక బ్రదర్గా, సమ్టైమ్స్ బ్రో బ్రో అనుకుంటాం, ఒక ఎనిమీగా, అన్నీ అనమాట ఫుల్ఫిల్.
హుహు. ఓహ్! ఎనిమీయా?
అఫ్ కోర్స్ వర్క్ విషయంలో సీరియస్లీ ఇప్పుడు ఆ
<laughs>
అంటే అస్సలు నేను వదిలిపెట్టను వైషు.
పప్పుయే కదా, ఆహా పప్పుయే కదా అని రిలాక్స్ అవ్వలేను. ఇప్పుడు క్లయింట్స్ ఓకే అన్నా కూడా ఆ ప్రోడక్ట్ అనేది మనం అవుట్పుట్ మంచిగా లేకపోతే అసలు ఊరుకోదు.
హ్మ్.
మన యశుయే కదా అని చెప్పి అనుకోదు. వర్క్ విషయంలో నేను ఎంత యశు అయినా కానీ యశునే అలానే ఉంటుంది అనమాట.
హ్మ్.
ఆ విషయంలో సీరియస్లీ.
అండ్ నేను కూడా అట్లనే వర్క్ చేస్తా.
ఓకే.
ఫస్ట్ థింగ్ నేను అంతే కదా.
యా
ఇప్పుడు నేను 10 years నుండి ఈటీవీలో వర్క్ చేసేటప్పుడు నేను 7:30కి వెళ్ళినా 8కి వెళ్ళినా నన్ను ఎవ్వరు అడగరు, కానీ నేను 6:55కే వెళ్తా.
హ్మ్. అబ్బా! టైమింగు, పర్ఫెక్షను, పంక్చువాలిటీ అంటారు కదా! అది.
యా యా అది నేను నేర్చుకున్నాను ఫస్ట్ నుంచి. అట్లా నాకు ఏదన్నా టైం ఒక వర్డ్ అనేది ఇప్పుడు ఒక్కసారి నన్ను ఏదన్నా అంటే ఇంకోసారి ఆ వర్డ్ నేను అనిపించుకోను. ఆ థింగ్ అయితే ఉంది.
అండ్ అంటే గింటే నేనే అనాలి, ఎవరన్నా అంటే మూతి పగలు కొడతా
ఎవరన్నా అంటే ఊరుకో.
అమ్మో!
ఇవ్వను అసలు.
తను కూడా అట్లనే చూసుకుంటుంది.
ఒక వాల్ అనమాట.
హ్మ్. వాళ్ళ లోపల నేను లేను. ఇందాక దాంట్లో కూడా చెల్లి వచ్చిందని నన్ను అసలు చెప్పలేదు.
అండ్ నిజంగా క్లయింట్స్ కూడా అట్లనే చేస్తారు తెలుసా.
హ్మ్.
నేను ఉన్నప్పుడు తనతో ఒకలాగా మాట్లాడతారు, నేను లేనప్పుడు డిమాండ్స్ వేరే ఉంటాయి యశుతో.
ఓహ్! <laughs>
నేనున్నప్పుడు అస్సలు అననివ్వను, ఎందుకు అనాలి, అది నా చెల్లి,
హ్మ్. ఏ అదేమంటారు, మర్చిపోవడానికి వాడేమన్నా గోడ మీద ఉండే ఫోటోనా? నా అన్న అన్నట్టు.
నా చెల్లిది.
నేను కూడా.
నువ్వు మా ఇద్దరి చెల్లిరా.
ఆ! మీ ఇద్దరికి చెల్లిని నేను.
నేను ముద్దుకు చూసుకుంటాను. అండ్ అది కూడా ఇద్దరికి. ఇప్పుడు నేను ఎంత చూసుకున్నా యశు నన్ను చూసుకోవడం బట్టే ఉంటుంది, యశు ఎంత చూసుకున్నా నేను తన్ని చూసుకోవడం బట్టే ఉంటుంది. దేవుడు అట్లా గట్టిగా రాసి పంపించాడు అంతే.
ఈ క్వెషన్
నేనేమంటానంటే అమ్మవారికి మంచిగా మొక్కున్నావు అందుకే నేను వచ్చేసాను అని చెప్తాను. అబ్బా అంటది.
అమ్మో! <laughs> నేను కూడా అంటున్నా. మీరు మొక్కుకోలేదా? మీరు మొక్కుకోలేదా మరి?
అంటే చాలా ఇట్లా సీరియస్గా వెళ్తుంది లైఫ్లో, ఏదో ఒకటి కావాలి మాకు, ఏదో ఒకటి కావాలి అనుకుంటే వైషు వచ్చింది.
ఇది కరెక్ట్.
కొంచెం చిల్ కావాలి అనుకుంటే వైషు వచ్చింది అన్నమాట.
ఏదో ఒకటి అవ్వాలి. ఏదో ఒకటి.
ఒక్కటి మాత్రం కరెక్ట్గా చెప్పాలి, ఫ్యామిలీలో ఫస్ట్ కదా అందరిని ఎలా చూసుకుంటుందంటే ఇంకా ఒక ఫాదర్ లెక్క చూసుకుంటుంది అందరినీ,
హ్మ్. హ్మ్.
అందరూ వింటారు కూడా. ఇప్పుడు నాకు మా హస్బెండ్ అయినా, మా అత్తమ్మ అయినా, మా అమ్మ అయినా, నాన్న అయినా, చెల్లెళ్ళైనా, తమ్ముళ్ళైనా, చెల్లి తమ్ముడైతే అక్క చెప్తే, అక్క ఏదైనా చేస్తే ఆలోచించి చేస్తుంది అని చెప్పేసి ఇది ఎందుకు ఇలా చేసావా అని అడగరు.
అందరినీ చూసుకుంటుంది.
ఓకే.
అండ్ పెద్దవాళ్ళు ఇప్పుడు అమ్మ, నాన్న, అత్తమ్మ, మా ఆయన, నువ్వు చేయాలి అనుకున్నది చెయ్యు అని చెప్పి ఫ్రీడమ్ వాళ్ళు ఇస్తారు.
హ్మ్.
పెద్దవాళ్ళేమో ఫ్రీడమ్ ఇస్తారు, చిన్నవాళ్ళేమో కరెక్ట్గా చేస్తుంది అనే నమ్మకం వాళ్ళకు ఉంది.
ఓకే. హ్మ్.
సో ఇంకెందుకు, అయినా నేను కూడా చేసేది ఏదైనా సరే చిన్న స్టెప్ అయినా 100 సార్లు ఆలోచిస్తాను.
స్వప్నకి ఎప్పుడు ఈ పెద్దరికం పాటించి పాటించి విసుగు రాలేదా? నేను కూడా చిన్న పిల్లలా మారిపోయి ఎంజాయ్ చేస్తే కొంచెం బావుంటది.
అందుకే నేను ట్రీట్ చేస్తా చిన్నపిల్లలాగా.
<laughs> హ్మ్.
మేము ట్రిప్స్కి వెళ్తాం కదా, ఒక రోజంతా కుక్కల్లాగా వర్క్ చేస్తాం, పిచ్చికి చేస్తాం.
ఓకే.
5 ఎపిసోడ్స్ 6 ఎపిసోడ్స్ ఏమన్నా కానీ ఇంకా ఈ బాడీస్ మావి కాదు అనే టైప్లో ఉంటుంది.
హ్మ్. <chuckles>
సో వన్స్ ఆ రోజు వర్క్ అంతా అయిపోయినాక నెక్స్ట్ డే ఇంకా మాది, ఏం తినాలనిపిస్తే అది తింటాం, ఏం మూవీ చూడాలనిపిస్తే చూస్తాం, ఇంకా ఆ డే అంతా మాదనమాట.
హ్మ్.
అక్కడ మిస్ అయిందంతా ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ ఉంటది మ్యాండేటరీ. నాకు ఇంకొకటి క్వెషన్ కూడా ఎప్పుడూ ఉంటది. Time management. పొద్దున లేస్తే రాత్రికి 10 షాట్లు వస్తే 10 షాట్లు ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్కసారి ఉంటారు మీరు.
అది ఫస్ట్ థింగ్ ఏంటి అంటే నేను ఎలా టైంని మేనేజ్ చేస్తాను, నేను ఎలా చూసుకుంటాను టైంని, ఈ టైంకి వెళ్ళాలంటే ఈ టైంకి వెళ్ళాలి, ఒక పిచ్చి నాకు.
హ్మ్.
అది నా వీక్నెస్ లేకపోతే నా ప్లస్ పాయింటో నాకు తెలీదు.
ప్లస్ పాయింట్ అది. యెస్.
యశ్ కూడా అట్లా మెయింటైన్ చేస్తాను. స్టార్టింగ్లో ఒక 10-20 నిమిషాలు లేట్ అయినా కూడా నేను వెంటనే తిట్టేదాన్ని కాదు.
హ్మ్.
డే అంతా అయిపోయాక చూడు, మనం అక్కడ 10 minutes late చేస్తే ఈ డే ఇట్లా అవుతుంది. అండ్ వాళ్ళు మనల్ని క్వశ్చన్ చేస్తారు, మేము మీకోసం వెయిట్ చేస్తున్నాము, ఏంటి టైంకి రాలేకపోయారు అనే ఒక క్వశ్చన్ మనల్ని ఎవ్వరూ అడగొద్దు పాప అని చెప్పి నేను చెప్తే ఏదైనా సరే వైషు దీనిలో ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటి అంటే మళ్ళీ దాన్ని రిపీట్ చేయదు.
హ్మ్. అబ్బా! హ్మ్. బంగారు.
సో అది మా ఇద్దరికి ఫస్ట్ డే నుండి ఏంటి ఎక్కువ జెల్ అయిందంటే 5 అంటే షార్ప్కి 5 o'clock వచ్చి మేము వర్కౌట్ స్టార్ట్ చేసేవాళ్ళం, ఎవరు వచ్చినా రాకపోయినా. సో అట్లా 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 ఫస్ట్ టైంకి భయపడిన వాళ్ళు భవిష్యత్తులో పైకి రారు అన్నది నాకు ఎందుకో అది గట్టి స్ట్రాంగ్ అనమాట. సో అది అందరికీ అని కాదు, అంటే నేను నమ్ముతాను. మేము ఇద్దరం టైంని అంత కరెక్ట్గా మెయింటైన్ చేస్తాం. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటి అంటే మేమిద్దరం ఫ్యామిలీకి ఇచ్చే వాల్యూస్, మేము ఎంత బిజీగా ఉన్నా సండే మొత్తం ఫ్యామిలీకే ఇస్తాం.
ఓకే.
రోజు డే అంతా పిచ్చిగా బిజీగా ఉన్నా సరే నైట్ పడుకునేటప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి ఈరోజు అంతా ఏం చేశారు, ఈరోజు ఏం చదువుకున్నారు, ఏం తిన్నారు, ఎవరితో ఫుడ్ తిన్నారు, ఏం లెసన్ అయింది, ఇంకేమన్నా నువ్వు నాకు చెప్పాలా, నువ్వు నన్ను మిస్ అవుతున్నావా, లేకపోతే ఇంకా నీకు ఎక్కడికైనా వెళ్ళాలని ఉందా. మేము ఇద్దరం కలిసి ముగ్గురు పిల్లలు, నాకు ఇద్దరు అబ్బాయిలు, యశుకు ఒక అబ్బాయి కదా, తను అట్లనే ట్రీట్ చేస్తుంది బాబుని, మేము కూడా అంతే.
ఓకే.
అంటే డే అంతా నాకు పిల్లలతో స్పెండ్ చేయాలని ఉంటుంది కానీ చేయలేం కదా, కానీ అట్లీస్ట్ నైట్ టైంలో లేదా మార్నింగ్ టైంలో.
ఉంటుంది. ఓకే.
అండ్ నైట్ పిల్లలతో మాట్లాడతాము, వాళ్ళు పడుకునే ఒక 10-15 మినిట్స్ ఖచ్చితంగా మాట్లాడతాం. ఇంకా సండే మొత్తం పిల్లలకి వాళ్ళు ఏది అడిగితే అది వండి పెడతాం, ఏది అడిగితే అది చేస్తాం. దానికి తగ్గట్టుగా మా అత్తలు ఇద్దరు, వాళ్ళ అత్తమ్మ మా అత్తమ్మ, కోడళ్ళే చేయాలి, కోడళ్ళే చేసి పెట్టాలి, కోడళ్ళే ఇవ్వాలి అని లేదు.
చాలా అండర్‌స్టాండింగ్.
ఓకే.
అందులో కూడా మేమిద్దరం సేమ్ కలిసిపోయామన్నమాట.
సపోర్ట్ బావుంటుంది.
సేమ్ ఎట్లా అంటే ఇప్పుడు పప్పు జాలదొచ్చింది అనుకోండి మా అత్తగారు ఊరు.
హ్మ్.
అది డిఫరెన్స్ తెలీదు.
ఓకే.
నేను లేకపోతే యశు ఒక్కదెళ్తే యాక్సెప్టే చేయరు అసలు.
హ్మ్.
మా ఇంటికి కూడా ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళు వాయనం ఇస్తారు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది కదా, నాకు ఎప్పుడు ఫోన్ చేస్తారో వెంటనే యశుకి వస్తుంది.
<laughs> హ్మ్.
నా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే యశుకి వచ్చేసి ఇట్లా ఉంది అక్కకి చెప్పు అని చెప్తారు, నాకు చెప్పరు.
హ్మ్.
అట్లా వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది, మేము అట్లా చేసేసామన్నమాట. ఛాన్స్ ఇవ్వలేదు first thing.
Yes. So, positivity వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను కొంచెం నెగెటివ్ వేద్దాం అనుకుంటున్నా. <laughs>
<laughs>